ప్రస్తుతం మనం ధర్నా చౌక్ వద్దనైతే ఉన్నాం. మనతో పాటు కొంతమంది RRR బాధితులు అయితే ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా ఎందుకు ధర్నా చేయాల్సి వచ్చింది ఈరోజు?
RRR road అనేది భువనగిరి చౌటుప్పల్ ప్రాంతం నుంచి పోతా ఉన్నది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ RRR ring road అనేది అన్ని ప్రధానమైన రహదారులను చూసినట్టయితే ఓఆర్ఆర్ నుంచి 40-42 కిలోమీటర్లు ఉంటే చౌటుప్పల్ 28 కిలోమీటర్లు, భువనగిరి 27 కిలోమీటర్లు ఉన్నది. ఈ రోడ్డు పోవడం వల్ల ప్రధానమైన పట్టణంలో చౌటుప్పల పట్టణ సెంటర్ నుంచి పోవడం వల్ల చౌటుప్పల పట్టణం రెండు భాగాలుగా అవుతా ఉన్నది. రైతులు కూడా ఇవాళ అనేకమైన కోటి, 2 కోట్లు, చౌటుప్పల టౌన్లో 4 కోట్ల రూపాయలు ఉన్న ఎకరం భూమి 30 నుంచి 35 లక్షల రూపాయలు ఇస్తామనేది ప్రభుత్వం చెప్తా ఉన్నది. వాస్తవంగా చూసినట్టయితే ఈ యొక్క రోడ్డు గతంలో 3 సర్వేలు చేసిండ్రు. గుండ్రాంపల్లి నుంచి చౌటుప్పల అవతల గుండ్రాంపల్లి నుంచి ఒక సర్వే, ఆ తర్వాత జిల్లర్జల్క నుంచి ఒక సర్వే, తర్వాత చౌటుప్పల్ నుంచి ఒక సర్వే, 3 సర్వేలు చేసి ఆ చౌటుప్పల్లో ఉన్న దివిస్ పరిశ్రమ అనేది పెద్ద పరిశ్రమ ఉన్నది. ఆ పరిశ్రమని అవతలి పోతుందన్న ఉద్దేశంతో యువతల చౌటుప్పల్ ప్రాంతం నుంచి చేయడం వల్ల చౌటుప్పల అనేకమైన ఇండ్లు, ప్లాట్లు, ఇండ్ల స్థలాలు, వేలాది మంది భూములు, లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కోల్పోతూ ఉన్నారు. అదేవిధంగా 3 పంటలు పండే పచ్చడి పొలాలు కూడా కోల్పోతూ ఉన్నారు. ఈ రోడ్డు అయిన నుంచి దాదాపు 2022 నుంచి అనేక దఫాలు కూడా అనేక పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. హైవే దిగ్బంధం కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా కానీ, ఆర్డీఓ ఆఫీస్ ధర్నా కానీ, కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా అనేకమైన ధర్నాలు చేసి గతంలో ఉన్న ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా అనేక దఫాలు కూడా కలిసి విన్నపించడం అనేది జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో వెంకరెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ, ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఈ రోడ్లు అవసరం లేదు, ఉన్న రోడ్లే చాలని చెప్పిండ్రు. కానీ ఇదే రోడ్లు వేయడం వల్ల అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ RRR alignment ఏదైతే ఉందో మిగతా ప్రధానమైన రహదారులు ఏ విధంగా అయితే ఓఆర్ నుంచి 40 కిలోమీటర్ల వ్యత్యాసం నుంచి పోయిందో ఈ ఓఆర్ఆర్ కూడా 40 కిలోమీటర్ల వ్యత్యాసం అవతలకి వెళ్ళిపోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ జిల్లాకు చెందిన నేత కాబట్టి ఆయన ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, ఆయన మీ న్యాయం చేస్తామని పలుమార్లు చెప్పారు. వాస్తవంగా మరి మీరు ఆయన అప్రోచ్ కాలేదా?
వెంకరెడ్డి గారు కానీ, మా స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కానీ 2-3 దఫాలు వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి కూడా కలవడం అనేది జరిగింది. ముఖ్యంగా చెప్పినట్టయితే రాగిరి రైతులు ధర్నా చేస్తున్న సందర్భంగా వాళ్ళ దగ్గరికి పోయి కూడా చెప్పాడు, ఈ రోడ్లు అవసరం లేదు, మీరు వేసిన రోడ్లను పలగొట్టండి, వచ్చిన అధికారులు ఎవరైనా వస్తే వాహనాలు వస్తే తలగబెట్టండి, ఈ రోడ్లు అవసరం లేదు, ఉన్న రోడ్లే చాలు, పచ్చడి పొలాలకు వెళ్ళి రోడ్లు అవసరం లేదు, మేము ఒకవేళ అధికారంలోకి వచ్చినట్టయితే 60 కిలోమీటర్ల అవతలకి వెళ్ళి త్రిపురాన్ని తీసుకొస్తామని అనేకమైన సందర్భాలు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ అధికారంలోకి వచ్చినాక కూడా మేము అనేక దఫాలు కలిసినా ఇప్పుడు ముఖం దాటేసుకున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం.